అన్నీ కూడా వాళ్ళు చేసుకుంటారు, మనం చెప్పాల్సిన అవసరం.
అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలంలోని are Bhimavaram, are Sivarampuram, Mallam పంచాయతీలలో భూసేకరణ ప్రతిపాదనలను వ్యతిరేకిస్తూ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో 300 మంది రైతులు, గ్రామస్తులు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద భారీ ధర్నా నిర్వహించారు. రాష్ట్ర కార్యదర్శి దంతులూరి వర్మ, జిల్లా కార్యదర్శి కోన మోహనరావు భూసేకరణ కార్పొరేట్ల ప్రయోజనాలకేనని, ప్రజల జీవనోపాధి దెబ్బతింటుందని విమర్శించారు. భూసేకరణ వెంటనే విరమించాలని, లేకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
భూసేకరణకు మా
అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలంలో are Bhimavaram, are Sivarampuram, Mallampeta, Mallam పంచాయతీలో ఉన్నటువంటి సుమారు 7 గ్రామాలకు చెందినటువంటి రైతులు సాగు చేస్తున్న భూముల్ని భూసేకరణ పేరుతో సుమారు 1690 ఎకరాలు సేకరణ చేయడానికి ఎంఆర్ఓ స్థాయిలో ప్రయత్నం జరుగుతూ ఉంది. దానికి నిరసనగా ఇప్పటికే ఎంఆర్ఓ దగ్గర ఉన్నటువంటి రైతులతోటి నిరసన కార్యక్రమం తెలియజేశాము. అయినప్పటికీ కూడా ఇది పైనుంచి మాకు ఒత్తిడి వస్తుంది కాబట్టి మేము ఆపలేమనే పద్ధతుల్లో కింద ఎంఆర్ఓ మాట్లాడుతున్నారు. పైనుంచి ఒత్తిడి అంటే మరి జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఒత్తిడి వస్తుందా అనేటువంటి విషయాన్ని ఈ రోజు మేము జిల్లా కలెక్టర్ గారిని అడగడానికి ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇవాళ పచ్చని పంట పొలాలన్నింటినీ కూడా తీసుకునే హక్కు ఏ ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే ఇవాళ ఉపాధి కోసమే పరిశ్రమలు కడుతున్నామని చెప్పేసి పాలకులు అంటూ ఉన్నారు. మరి అదే ఉపాధి కోసం మన Bhimavaram sugar factory, Govada sugar factory ఉంది. మరి ఆ షుగర్ ఫ్యాక్టరీ ఇవాళ ఎందుకు మూతపడిపోయే స్థాయిలో ఉందో ఒకసారి ప్రభుత్వ సమాధానం చెప్పాలి.